ఆయన చనిపోయినా బతికినా కూడా ఏనువి ఏను చనిపోయినా బతికినా వెయ్యి వరహాలన్నట్లుగా ఆర్తిగా అంత గొప్ప దైవజయుడు ఆయన చనిపోయినా మాట్లాడుతున్నాడు నేడు నీతో నాతో ఆయన చనిపోయాడు ఆయన చనిపోయే గురింది హైదరాబాద్ పట్టణం కదిలింది ఒకసారి భూకంపం వచ్చింది వారికి ఏం తెలుసు మనకు తెలుసు ఆయన సమాధి కార్యాలకు ట్రాఫిక్ జామ్ దగ్గర ఆరు లక్షల మంది వచ్చాడు లక్షలు దారి లేదు అసలు ట్రాఫిక్ జామ్ చంద్రబాబు నాయుడు మనకప్పుడు సీఎం అన్నాడు నా పట్టణంలో ఎంత గొప్ప దైవజనుడున్నాడు నాకు తెలియదే అన్నాడు ఎంతోమందిగో తెలియదు పద్నాలుగేళ్ళు దగ్గర పడకలో అన్నాడు పద్నాలుగేళ్ళు పడకలో ఉన్నాడు దైవజనుడు కనుక ఆ దైవజనుడు ఆయన సమాధి కార్యాలు తీసుకొని పోతూ ఉంటే తొక్కిస్తల అబ్బబ్బబ్బబ్బా పాటలు ఎర్రటి ఎండ ఆ ఎండ సూర్యుడు చుట్టూ ధనస్సు ఆ మరుసటి రోజు పేపర్లు వచ్చాడు ఇట్ ఈస్ వెరీ రేర్ ఫినోమినా వీ కెనాట్ అండర్స్టాండ్ వాట్ ఇట్ ఈస్ అని చెప్పి సైంటిస్ట్ అన్నారు అన్నారు ఇది ఇలాంటిది అరుదు నీ ఏమేమి చెప్పలేము అరుదుగా ఎట్లాంటివి వస్తాయి అని చెప్పారు ఎందుకు వచ్చాయి ఆ దైవజుడు అని చెప్పి కదిలించాడు నా దైవజుడు నన్ను కనపరిచాడు నేను కనపరుస్తున్నా అని చెప్పింది పెద్ద ధనస్సు తీసుకొచ్చాడు కనుక ఒక జన్మదినం కంటే మరణదినమే శ్రేష్ఠము కార్య ఆరంభం కంటే కార్య అంతమే శ్రేష్టము ఆ దైవజుడంతో తిరిగాను కాబట్టి అప్పుడు బచ్చగాని నేను కనుక నాకప్పుడు అంతా ఇరవై ఏడు నుండి ఇరవై ముప్పై ఏళ్ళు లోపే నాకప్పుడు కనుక ఆ ముప్పై ఏళ్ళు లోపే ఆయనతో కానీ ఎన్ని నేర్చుకోవాలని నేర్చుకోలేకపోతే చిగ్గుతో చెప్తున్నా అనేవాడు కొంతమంది దేవుడి చిత్తాన్ని అరిగానికి పదేళ్ళు పడుతుంది ఇరవై ఏళ్ళు పడుతుంది ముప్పై ఏళ్ళు పడుతుంది కొంతమంది జీవితకాలం పడుతుంది అని చెప్పి ఎంతోసారి తర్జమా చేసా సిగ్గుతో నేను చెప్తున్నా ఇప్పుడు కనుక ఆ చెట్టు పేరు చెప్పుకొని కాయలు ముక్కునేది కాకుండా